Hi friends, welcome to Homefoods nine. వెజిటేబుల్స్తో రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా వేయించి పెట్టుకున్న ఐదారు పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా దంచుకోవాలి. రోలు అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీ జార్లో చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మెత్తగా నలిగిన తర్వాత సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. కొబ్బరి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. అరచెక్క కొబ్బరి వేసుకున్నాను నేను. ఇవి బాగా మెత్తగా నలిగిన తర్వాత చింతపండు తగినంత ఉప్పు వేసుకుని బాగా దంచుకోండి. మామిడికాయ అవైలబుల్గా ఉన్న వాళ్ళు చింతపండు తక్కువ వేసుకోండి. నేను మామిడికాయ అవైలబుల్గా లేదని చింతపండు ఎక్కువ వేసాను. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మెత్తగా నలిగిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ నేను చూపించిన విధంగా నూరుకోవాలి పచ్చడి. రోలు అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీ జార్లో చేసుకుంటే నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. దొండకాయలు, క్యారెట్ ఇవన్నీ సన్నని ముక్కలుగా తరుగుకోండి. వీలైనంత సన్నగా తరిగిన ముక్కల్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని ముందుగా నూరు పెట్టుకున్న పచ్చడి ఇందులో వేసుకుని బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. కొబ్బరి ఎక్కువ ఉంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ కూడా అవైలబుల్గా ఉంటే వేసుకోండి. నా దగ్గర మామిడికాయ అవైలబుల్గా లేదు, అవైలబుల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేశాను. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు వేసుకుందాం. ఒక స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఈ తాలింపు వేగిన తర్వాత ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకుని రెండు మూడు సార్లు వేగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పచ్చడిలో ఈ తాలింపుని మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి చేసుకున్నప్పుడు వేరే కర్రీ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. మొత్తం రైస్ అంతా ఈ పచ్చడితోనే తినేస్తాం. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి.